Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. హుస్నాబాద్, భీమదేవరపల్లి, గంగాధర, సిరిసిల్ల మెట్ట ప్రాంతాలు కరువు ప్రాంతాలకు ఎత్తిపోతల పథకం ద్వారా సాగు త్రాగునీరు అందించాలనే ప్రజా పోరాటం 1980లో ప్రారంభమైందని, ఆ ఉద్యమం ప్రాధాన్యతను గుర్తించిన ఆనాటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ జనగామలో జరిగిన బహిరంగ సభలో శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు బ్యాక్ వాటర్ నుండి మధ్య కాలువ చేపట్టి మెట్ట ప్రాంతాలకు సాగునీరు అందిస్తామని ప్రకటించినారని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి గుర్తు చేశారు. బుధవారం నాడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి యనుమల రేవంత్ రెడ్డి స్వయంగా కలిసి 2004లో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జలయజ్ఞం కార్యక్రమంలో భాగంగా వరద కాలువకు ఇందిరా కాలువగా నామకరణం చేశారని, శ్రీరామ్ సాగర్ వరద కాలువల్లో భాగంగా గౌరవెల్లి, గండిపెల్లి, తోటపల్లి లిఫ్ట్ కెనాల్కు 2007 చాడ వెంకటరెడ్డి ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి శంకుస్థాపన చేశారని, అనివార్యంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం భూసేకరణ పిదప తోటపల్లి రిజర్వాయర్ రద్దు చేయబడిందని, అయితే తోటపల్లి రిజర్వాయర్ నుంచి లిఫ్ట్ కెనాల్ పనులు 90% పూర్తి కాబడి మిగతా ఫెన్సింగ్ పనులు పెండింగ్లో ఉన్నాయని, గత ముఖ్యమంత్రి కేసీఆర్ వరద కాలువ పనులను ప్రాధాన్యత ఇచ్చి వేగవంతం పూర్తి చేస్తామని హామీ ఇచ్చి అమలు చేయలేదని, గౌరవెల్లి ప్రాజెక్టు సామర్థ్యం పెంచినందువల్ల 80% పనులు పూర్తే గూడాటిపల్లి, తెనుగుపల్లె, మద్దెలపల్లె అనేక గిరిజన తాండాలు ముంపునకు గురై పునరావాస ప్యాకేజీ కింద నిర్వాసితులకు, రైతులకు, ప్రజలకు చెల్లించాల్సిన డబ్బులు ఇంకా పెండింగ్లో ఉన్నాయని, గత ఏడాది రిజర్వాయర్లో నీళ్లు నిల్వ చేస్తామని ఆశించిన అమలు కాలేదని, నిర్వాసితులకు ప్రభుత్వం నుండి రావాల్సిన పూర్తి స్థాయిలో రానందున దిక్కుతోచని స్థితిలో ఉంటూ దినదిన గండంగా బ్రతుకులు వెల్లడిస్తున్నారని చాడ వెంకటరెడ్డి సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లారు. వెంటనే స్పందించిన ముఖ్యమంత్రి యనుమల రేవంత్ రెడ్డి శ్రీరామ్ సాగర్ వరద కాలువ, గౌరవెల్లి, గండిపల్లి, తోటపల్లి రిజర్వాయర్ ముంపు బాధిత కుటుంబాలను ఆదుకుంటామని హామీ ఇచ్చినట్లు సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి తెలిపారు.